నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. రెండవ రోజు కొనసాగుతున్న శ్రీ జ్యేష్ఠ లక్ష్మీ సమేత శ్రీ శనీశ్వర స్వామి ఆలయ వార్షికోత్సవ పూజల వేడుకలు. చివరి రోజు ఆదివారం అంగరంగ వైభవంగా స్వామి అమ్మవార్ల కళ్యాణం జరపనున్నట్లు అర్చకులు జానపాటి పరమేశ్వరరావు వెల్లడి. vinukonda Narasaraopet రోడ్డులో ఉన్న శ్రీ జ్యేష్ఠ లక్ష్మీ సమేత శ్రీ శనీశ్వర స్వామి ఆలయ వార్షికోత్సవ పూజల వేడుకలు కొనసాగుతున్నాయి. తృతీయ వార్షికోత్సవ పూజల వేడుకలలో భాగంగా రెండవ రోజు తెల్లవారుజాము నుండే ప్రత్యేక పూజలు చేసి ఇరవై నాలుగు గంటల అఖండ ఏకహ భజన కార్యక్రమం నిర్వహించినట్లు ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త అర్చకులు జానపాటి పరమేశ్వరరావు పేర్కొన్నారు. రేపు చివరి రోజు స్వామి అమ్మవార్ల కళ్యాణం అంగరంగ వైభవంగా చేస్తున్నట్లు వివరిస్తూ ఈ పూజా కార్యక్రమాలకు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిస్తూ భారీ అన్నదాన కార్యక్రమం ఉందన్నారు.
నమః. మన రెండు తెలుగు రాష్ట్రాలలోనే మొట్టమొదటిసారిగా ఆగమశాస్త్ర విధి విధానాలతో శరవేగంగా నిర్మాణం జరిగి పూజలు అందుకుంటున్నటువంటి మహిమాన్విత శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనైశ్వర స్వామి దేవస్థానం యొక్క మూడవ వార్షికోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించబడుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు రెండవ రోజు స్వామివారి దేవస్థానంలో ఉదయాన్నే ఐదు గంటల నుండి స్వామివారి వేకువజామున విశేషమైన అభిషేకాలు నిర్వహించడం జరిగింది. తదుపరి ఉదయం ఏడు గంటల నుండి ఈరోజు ఉదయం ఏడు గంటల నుండి రేపు అనగా తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఏడు గంటల వరకు కూడా ఇరవై నాలుగు గంటల సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివోంహర అను నామంతో ఒకే నామంతో ఇరవై నాలుగు గంటలు అఖండ భజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క భజన కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక రేపు అనగా తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం స్వామివారిని విగ్రహ ప్రతిష్ఠ చేసినటువంటి ముఖ్యమైన రోజు కాబట్టి రేపటి రోజున ఉదయాన్నే వేకువజామునే సుప్రభాత సేవ, స్వామివారికి ఉదయాన్నే ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఆరు గంటలకి గణపతి పూజను నిర్వహించడం జరుగుతుంది. ఉదయాన్నే ఏడు గంటలకి స్వామివారి శ్రీ జ్యేష్ఠలక్ష్మి శనేశ్వర స్వామివారి ఉత్సవ మూర్తులకు విశేషంగా మంగళ వాయిద్యాలతో అభిషేకాలు ఇక్కడ ప్రదక్షిణ చేయించడం జరుగుతుంది. తర్వాత ఈ యొక్క శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనేశ్వర స్వామివార్ల కళ్యాణాన్ని నిర్వహించడం జరుగుతుంది. తదుపరి గణపతి హోమం, నవగ్రహ హోమం, వాస్తు హోమం, సుదర్శన హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తదుపరి ఇక్కడ ఈ యొక్క సమస్త శాంతికి మన యొక్క ప్రాంత అభివృద్ధిని కాక్షిస్తూ సర్వతో భద్రమండలి పూజను ఏర్పాటు చేసి రజత శివలింగానికి విశేషమైనటువంటి ఇరవై ఒక్క రకాల అభిషేకాలు మరియు శివ సహస్రనామార్చనలు ఈ యొక్క శివస్తోత్ర పారాయణతో రుద్ర నమక చమకాలతో విశేషంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. తదుపరి పూర్ణాహుతి కార్యక్రమం తదుపరి ఈ యొక్క కార్యక్రమం అనేటువంటి ముగింపు అనేటువంటి ఉంటుంది.